ఇక్కడే ప్రపోజ్ చేసుకున్నాం, కానీ ఇక్కడే విడిపోతామని ఆ రోజు మనం అనుకోలేదు కదా. నువ్వు ఏమైనా అనుకో చందు, వదిలేసిందనుకో, చీట్ చేసిందనుకో, కానీ నా వల్ల అవ్వడం లేదు. ఇంట్లో వాళ్ళు అస్సలు ఒప్పుకోవడం లేదు. నా వల్ల అవ్వడం లేదురా, మర్చిపోదాంరా.
నువ్వు మర్చిపోగలవా?
చందు, నీకు ఆల్రెడీ తెలుసు I'm engaged.
అంత ఈజీగా ఎలా మర్చిపోతారు, ఎలా వదిలేస్తారు?
చందు, నువ్వు మర్చిపోవడానికి జ్ఞాపకం కాదు, వదిలేయడానికి వస్తువు కాదు. లైఫ్లో ప్రతి ఎక్స్పీరియన్స్ ఒక అచీవ్మెంటే. Let's be friends. చెప్పు, ఫ్రెండ్స్లా ఉందామా?
నువ్వు ఉండగలవా? అయితే మరి ఫ్రెండ్స్లో ఉందామా?
నీకు నిజంగా ఓకేనా?
నీకు ఓకే అయితే నాకు ఓకే.
నీకు ఓకే అయితే నాకు డబుల్ ఓకే. మనకి ఎలాంటివి లేకుండా హ్యాపీగా ఫ్రెండ్లీగా ఉండొచ్చు.
ఏంటి డ్రెస్ మా అన్నయ్య పంపించిందేనా?
హా?
అదే మీ ఫియాన్సీ పంపించిందేనా అని.
అవును, అడ్రస్ ఇదే అని నీకెలా తెలుసు?
హిప్ ముప్పై అయితే ఇరవై ఎనిమిది అని చెప్పి ఇలా ఇబ్బంది పడితే మాకు అర్థం కదా. ఇంతకీ మా అన్నయ్యకి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చావు?
వాట్సాప్లో thank you అని రిప్లై పంపించాను.
నా ఎమ్మే నా తల్లే, ఆడేమన్నా నీ బాయ్ ఫ్రెండ్ అనుకున్నావా? Thanks చెప్తే అడ్జస్ట్ అయిపోవడానికి? నీ కాబోయే మొగుడు. You have to impress. నువ్వు కూడా డ్రెస్ ఆర్డర్ చేయొచ్చుగా.
ఆర్డరా? నాకు అలాంటివేం తెలీదబ్బా.
నేనున్నాగా నేనున్నాగా.
చందు, రే మా వారు కాల్ చేశారా, తనకి సెవెన్ ఇయర్స్ లవ్ స్టోరీ ఉందంట. నన్ను కూడా అడిగాడు నాకేమైనా లవ్ స్టోరీ ఉందా అని. పర్లేదు చెప్పు అని కూడా అన్నాడు. ఉందని చెప్పనా లేదని చెప్పనా?
అసలు నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు?
ఎందుకైనా మంచిది లేదనే అది కాదు, కానీ నీకు పెళ్ళవుతుంది కదా, నీ వైఫ్కి మన గురించి, అదే నా గురించి ఏమని చెప్తావు?
ఎలాగో నీకు పెళ్ళైపోతుంది కాబట్టి మనసు విప్పుకుని కొన్ని నిజాలు మాట్లాడుకుందామా?
ఉమ్, ఉమ్.
అసలు ఆడికి ఇప్పుడు నీకు పాస్ట్ ఉందని చెప్దాం అనుకుంటున్నావా, లేదని చెప్దాం అనుకుంటున్నావా?
ఉమ్, లేదని చెప్తాను.
ఎక్కడున్నావంటే అబద్ధం, ఏం చేస్తున్నావంటే అబద్ధం, నీ సైజులు అబద్ధం, నీ పాస్ట్ అబద్ధం, అసలు నీ రిలేషన్లో నిజం ఎక్కడుంది? సారీ సారీ సారీ, పాపం అమ్మాయిలు కదా, పాపం మీరేం చేయగలుగుతారు? నిజమే, మీరేం చేయలేరు, కానీ మీరే చేయగలరు. భరించే ఓపికైనా తెగించే ధైర్యమైనా మీకే ఉంటుంది. మేము నథింగ్. అంతేగాని వెనకాల చెల్లుంది, ముందు అమ్ముంది, ఆ ముందు నాన్నున్నాడు, నాన్నకో పరువు ఉంది, పక్కింట్లో ఆంటీ ఉంది, మంచం కింద దయ్యం ఉంది అని సొల్లు కబుర్లు చెప్పద్దు. మీరు అనుకుంటే పక్కా అవుద్ది. మీరు చేసేది కరెక్ట్ అయితే, మీరు హ్యాపీగా ఉంటాం అనుకుంటే రిస్క్ చేసేయండి. If you want to live happily you have to risk greatly. అంతేకాని అన్నీ అయిపోయాక ఫ్రెండ్లీగా ఉందాం, నాలుగు రోజులు నీతో ఉన్నప్పుడు వాడు ఫోన్ చేసిన ప్రతిసారి గుద్దలో కాలిపోయేది. ఫ్రెండ్లీ అంట, ఫ్రెండ్లీగా ఉండాలంట. ఫ్రెండ్స్ కాస్త లవర్స్ అవుతారేమో కానీ లవర్స్ మళ్ళీ ఫ్రెండ్స్ అవ్వరు, కాలేరు. ఇప్పుడు చెప్పు, మా వైఫ్కి నువ్వు ఫ్రెండ్ అని చెప్పనా, గర్ల్ ఫ్రెండ్ అని చెప్పనా? నువ్వు మర్చిపోగలవా? నువ్వు ఉండగలవా? అదేంటో ఈ అమ్మాయిల దగ్గర కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. Never ending stories. To all my beloved people, share to your ex and subscribe.